ఏంటి పిలిచావు?
డబ్బులున్నాయి కదండి, మా అయ్యగారికి లేవని చెప్పారు.
చెప్పుక మళ్ళీ మా నాన్న తిరిగి ఒకడే. ఈ సినిమాకి వెళ్దామేంటి?
ఇప్పుడు ఎందుకండి సరిగ్గా ఇంట్లో ఉండకుండాను.
అమ్మా జ్యోతి,
మాయగారు వచ్చారండి.
ఇదిగోయమ్మా.
బాగున్నారా మాయగారు?
బాగానే ఉన్నానమ్మా.
అత్తయ్య గారు బాగున్నారా?
బాగానే ఉందమ్మా.
రండి కూర్చోండి మాయగారు, రండి రండి కూర్చోండి మాయగారు.
అలాగేనమ్మా. ఏంటి నాన్న బాగున్నారా? బాగానే ఉన్నానురా. మరి ఏంటి నాన్న విషయాలు? ఏమీ లేదురా, ఈ ఏడు పంట బాగా నష్టం వచ్చేసిందిరా. ఒక లక్ష రూపాయలు ఏమైనా సర్దుతావేమో అని. నా దగ్గర ఎక్కడ ఉన్నా అన్న, వచ్చిన జీతమే అంతంత మాత్రం, ఎప్పుడుదప్పుడే అన్నట్టు ఉంటుంది.
ఏమండి ఒకసారి లోపలికి రారా?
ఏంటి పిలిచావు?
డబ్బులున్నాయి కదండి, మా అయ్యగారికి లేవని చెప్పారు.
చెప్పుక మళ్ళీ మా నాన్న తిరిగి ఒకడే.
ఏంటి తిరిగి ఇవ్వరని లేవంటారా? చిన్నప్పటి నుంచి మీరేంటిస్తారని చెప్పి కష్టపడి పెంచి లక్షలు ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివించి ఒక పొజిషన్లో నిలబెట్టి ఒక ఇంటి వాడిని చేసినందుకు అలాంటి తండ్రి కష్టం వస్తే తిరిగి ఇవ్వరని లేవంటారా డబ్బులు? చిచ్చి,
అది కాదే జ్యోతి.
మీరు నాతో మాట్లాడకండి. తల్లిదండ్రులు సరిగ్గా చూడలేని వాడు భార్యనేం చూస్తారండి? ఛీ!
సరే ఒకసారి ఇట్రా. ఇదిగో నాన్న, లక్ష రూపాయలు అడిగారు కదా, ఈ ఏడు పంట చేసుకొచ్చిన వెంటనే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను రా ఈ డబ్బుల్ని.
అదేంటి మాయగారు అలా అంటున్నారు? మీ డబ్బులేంటి మా డబ్బులేంటి? ఇదంతా మన డబ్బు మాయగారు. ఇంకెప్పుడు మీరు అలా అనకండి మాయగారు. మీకు ఏ అవసరం వచ్చినా ఒక్క ఫోన్ చేయండి, మేమే వస్తాం. ఇదంతా మనదే మాయగారు. ఇంకెప్పుడు అలా అనకండి మాయగారు.
చాలా సంతోషం తల్లి.
మాయగారు మమ్మల్ని ఆశీర్వదించండి మాయగారు.
చల్లగా ఉండాలిరా మీరు.